ప్రజా సంక్షేమానికి రాష్ట్ర ప్రభుత్వం పెద్దపీట వేస్తుందని రామగుండం ఎమ్మెల్యే మఖన్ సింగ్ రాజ్ ఠాకూర్ అన్నారు. గోదావరిఖనిలోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో శుక్రవారం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ తొంభై ఒక్క లక్షల పదివేల యాభై ఆరు రూపాయల కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్కులను లబ్ధిదారులైన తొంభై ఒక్క మందికి రామగుండం నగర మేయర్ భంగి అనిల్ కుమార్, కాంగ్రెస్ పార్టీ కార్పొరేటర్లు, నాయకుల చేతుల మీదుగా పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ప్రజాప్రభుత్వంలో ప్రజాపాలనలో భాగంగా కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్కులను మూడో విడతగా పంపిణీ చేయడం జరిగిందన్నారు. ప్రతి ఆడబిడ్డ అభ్యున్నతే ప్రజా ప్రభుత్వ ఉద్దేశమని పేర్కొన్నారు. ఇందిరమ్మ రాజ్యంలో ప్రతి మహిళ ఆత్మగౌరవంతో జీవిస్తుందంటూ వెల్లడించారు. రాష్ట్ర బడ్జెట్లో మహిళలకు రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేక దృష్టిని సారించిందని అన్నారు. తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రతి మహిళ అభ్యున్నతి మా ప్రభుత్వ ముఖ్య ఉద్దేశమని, ఇందిరమ్మ రాజ్యంలో రానున్న రోజుల్లో మహిళా సాధికారత రాజ్యాంగ కాంగ్రెస్ ప్రభుత్వం ముందుకు తీసుకొస్తుందంటూ పేర్కొన్నారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం పదేళ్లలో ఒక్కరికి కూడా రేషన్ కార్డు అందించిన పాపాన పోలేదని మండిపడ్డారు. ప్రస్తుతం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వంలో కాంగ్రెస్ ప్రభుత్వం ప్రతి అర్హులైన నిరుపేదలందరికీ రేషన్ కార్డు అందించే విధంగా కృషి చేస్తుందని అభయమిచ్చారు. సబ్బండ వర్గాల ప్రజలకు మేలు చేసే విధంగా కాంగ్రెస్ ప్రభుత్వం పనిచేస్తుందని తెలిపారు. కాంగ్రెస్ చేసే మంచి పనులను ఓర్వలేక ప్రతిపక్షాలు అసత్య ప్రచారాలకు తెరలేపాయని, ప్రజల చేతిలో వారికి గుణపాఠం తప్పదని హెచ్చరించారు.
జాగ్రత్తగా ఆ దేవ దేవుణ్ణి ఇక్కడున్న ప్రతి ఒక్కరిని హిందూ, ముస్లిం, క్రిస్టియన్లకు వ్యతిరేక అతీతంగా ఒక బంధుత్వంతో పోయేటువంటి ఒక గొప్ప ప్రాంతం మన కార్మిక క్షేత్రం. అందరం కలిసికట్టుగా ప్రతి ఒక్కరి పండుగలు జరుపుకునే వ్యవస్థ మనది. మరి రేపు జరగబోయే తొమ్మిది రోజుల్లో కూడా అటు ముస్లిం సోదరులు, ఇటు క్రిస్టియన్ సోదరులు, హిందువులతో కలిసి ప్రతిసారి ఒక సమ్మేళనం నిర్వహిస్తాం. ఈ యొక్క భాగంలో అందరికీ ఆ దేవుడు గణన మొదటి దేవుడుగా భావిస్తాం. ఆ గణనాథుడి ఆశీర్వాదంతో మీరందరూ సుఖ సంతోషాలతో ఉండాలని, చిరునవ్వుతో ఉండాలని, మన ప్రాంతం అభివృద్ధి చెందాలని, మన ప్రాంతానికి వచ్చే ఇండస్ట్రీ త్వరితగతిగా ఏర్పాటై మన పిల్లల భవిష్యత్తుకి, ఈ నగరానికి బంగారు భవిష్యత్తుగా మారాలని.
ఈ కార్యక్రమంలో రామగుండం తహసీల్దార్ కుమారస్వామి, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, కార్పొరేటర్లు, వివిధ విభాగాల అధ్యక్షులు తదితరులు పాల్గొన్నారు.